ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే, ఆయన మనందరి పాపాల కొరకు, మనందరి అతిక్రమాల కొరకు కల్వరి సిలువలో మరణించడానికి ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. అది మాత్రమే కాదు, మరణానికి లోనైనటువంటి వారమైన మనలను పరలోకానికి చేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి వచ్చినటువంటి దేవుడే మనకు ఒక మాదిరిని ఉంచి వెళ్ళాడు. ఏంటి ఆ మాదిరి అంటే, ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు అనేకమైన శ్రమలు అనుభవించారండి. అనేకమైన శ్రమలు. కన్య మరియ గర్భమందు ఆయన జన్మించాడు కదా. ఆయన 30వ ఏటన ఆయన సువార్త చేయడం, దేవుని రాజ్యాన్ని ప్రకటించడం ప్రారంభించాడు కదా. ప్రకటిస్తున్నప్పుడు యూదుల ద్వారా, శాస్త్రుల ద్వారా, పరిసయ్యుల ద్వారా తిరస్కారాన్ని పొందుకున్నాడు. ధర్మశాస్త్రాన్ని ఎరిగినటువంటి శాస్త్రులు, పరిసయ్యులు తనను గణపరచవలసినది పోయి తనను తృణీకరించారు, తిరస్కరించారు. నీవు దయ్యములకు అధిపతి అయినటువంటి బయల్జెబుల వలన నీవు దయ్యాలను వెళ్ళగొడుతున్నావు, నీవు దయ్యానివి అని అన్నారు. సహించాడు. నువ్వు పిచ్చివాడవు అని అన్నారు. సహించాడు. మా కుమారుడు పిచ్చి పట్టి ఈ విధంగా చేస్తున్నాడని తన ఇంటి వారే అనుకొని తనను పట్టుకోవడానికి వచ్చినప్పుడు వారిని సహించాడు. మనందరి పాపాల కొరకు, మనందరి అతిక్రమాల కొరకు కల్వరి శిలువలో పిలాతు ఎదుట నిలబడ్డాడు. అక్రమకారుల్లో ఒకనిగా ఎంచబడ్డాడు, దోషిగా మార్చబడ్డాడు. దోషము లేనివాడు దోషిగా మార్చబడ్డాడు. పాపము లేనివాడు మన పాపాల కొరకు పాపిగా మార్చబడ్డాడు. అంటే మన పాపం ఆయన మీద వేయబడింది, మన దోషాలు ఆయన మీద వేయబడ్డాయి, మన అతిక్రమ క్రియలకు ప్రతిఫలంగా ఆయన శిక్ష అనుభవించాడు. ఏం చేశారో తెలుసా? ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టి కర్రతో అలా కొడితే ఆ ముళ్ళు తలలో గుచ్చుకున్నాయి. ఎంత వేదన ఉంటుందండి. గడ్డం పట్టుకొని పెరికి వేశారట. వీపులో చెయ్యితో గట్టిగా కొట్టారంట. కళ్ళ గంతగట్టి కొట్టి, యేసుప్రభువా నిన్ను ఎవరు కొట్టారో తెలుసుకో, చెప్పుకో. తిరస్కరించారు, హేళన చేశారు, అవమానానికి గురి చేశారు. ముఖం ఇలా ఉంది చూసారా? ముఖం మీద థు అని ఉమ్మేశారు. ఎవరి మీద? యేసు ప్రభు మీద. మనం మీద ఉమ్మి వేస్తే మనం ఇట్లా ముఖం తిప్పుకుంటాం, కానీ ఆయన ముఖం తిప్పుకోలేదు. ఉమ్మి వేయి వారి వైపుకు తన ముఖము తిప్పలేదు, పక్కకు తిప్పలేదు. ఉమ్మి వేస్తే అలాగే ఉన్నాడు. ఆ ఉమ్మేస్తే ఆ ఉమ్ము వచ్చి ఇక్కడ పడి అలా కారుతా ఉంది. ముఖం మీద ఉమ్మి వేయబడ్డాడు, తృణీకరించబడ్డాడు, కొట్టబడ్డాడు, కొరడా దెబ్బల చేత కొట్టబడ్డాడు.
తృణీకరించాడు. అయ్యో యూదులకు రాజు, యూదులకు రాజు అని హేళన చేయబడ్డాడు. ఎంతగా సహించాడో తెలుసా? ఎంతగా భరించాడో తెలుసా? ఎవరి కోసం ఆ సహనం? ఎవరి కొరకు ఆ బాధ? ఎవరి కొరకు ఆ దుఃఖం? పాపానికి గురైనటువంటి మనలను పాపం నుండి విడిపించడానికి, పాపం నుండి విడిపించడానికి, పాపం వలన వచ్చేటువంటి ఆ మరణం నుండి మనల్ని విడిపించడానికి మన పక్షాన ఆయన మరణానికి సిద్ధమయ్యాడు. మన పక్షాన మన మీదికి రావాల్సిన అవమానం అంతటిని ఆయన భరించాడు, ఆయనే సహించాడు. ఆయన అవమానపరచబడ్డాడు, ఆయన తృణీకరించబడ్డాడు, ఆయన వ్యతిరేకపరచబడ్డాడు. ఆయన అవన్నీ చేసిన గొర్రె బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె మౌనంగా ఉండినట్లుగా యేసు ప్రభువు వారి ఎదుట మౌనంగా ఉన్నాడు. వారి ఎదుట మౌనంగా ఉన్నాడు. నేను ఒక మాట అంటే తిరిగి అంటున్నావా? ఎవరైనా నిన్ను ఒక మాట అంటే తిరిగి అంటున్నావా? ఎవరైనా కొడితే తిరిగి కొడుతున్నావా? తిరిగి బెదిరించలేదు. ఏంట్రా నన్ను ఎందుకు కొడుతున్నావని యేసు ప్రభు నోరు తెరవలేదు. ఎవరి కొరకు? మన కొరకు. ఆయన నోరు తెరవలేదు. మరి నువ్వు నేనేం చేస్తున్నావు?